ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్ సిద్దిపేట. మహనీయుల విగ్రహాలకు రాజకీయ రంగు. బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం చుట్టూ బీఆర్ఎస్ పార్టీ తోరణాలు. దళిత సంఘాల మండిపాటు. సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ వెంటనే చర్యలు తీసుకోవాలి. దళిత సంఘాల నాయకుల డిమాండ్. జయంతుల సందర్భాలలో స్థానిక ఎమ్మెల్యే రాకపోగా పార్టీ ప్రచారానికి మహనీయుని విగ్రహం చుట్టూ పార్టీ తోరణాలు. ఈ విషయంలో సిద్దిపేట మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్ ఈ తోరణాలు కట్టిన వారిపై చర్యలు తీసుకోవాలి. దళిత తొలి భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం చుట్టూ బీఆర్ఎస్ పార్టీ తోరణాలు కట్టి ఆవరణ డ్యామేజ్ చేసినందుకుగాను పార్టీ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్పీఎస్ పక్షాన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సిద్దిపేట జిల్లా అధికార ప్రతినిధి చుంచు రమేష్ మాదిగ మరియు జిల్లా సహాయ కార్యదర్శి కందికట్ల రాజు పాల్గొన్నారు.
వరంగల్లో ఇరవై ఏడు తారీఖున జరిగేటువంటి సభకు ఒక బీఆర్ఎస్ నాయకులు ఈ రకమైనటువంటి మహనీయుల విగ్రహాల చుట్టూ ఈ యొక్క కండువాలకు సంబంధించి ఈ రిబ్బన్లు కట్టడం ఎంతవరకు సమంజసం? దీని విషయంలో మరి కమిషనర్ గారు గారు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది తెలియజేయాలి. ఎందుకనంటే ఈ ఆవరణకు సంబంధించి బొంబాయి మూలలు కొట్టి దీన్ని ఖరాబ్ చేసే పరిస్థితి ఉన్నది కాబట్టి మరి ప్రభుత్వము ఎటువంటి చర్యలు తీసుకుంటుందో అని చెప్పి మేము దీని విషయంలో పూర్తిగా ఎంఆర్పిఎస్ పక్షాన మేము ఖండించడం జరుగుతుంది. ఇటువంటి పునరావృతం జయంతుల్లో సభలల్లో రారు కానీ మరి ఇటువంటి మహనీయుని విగ్రహాల చుట్టూ ఇటువంటి జెండాల నిర్మాణం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
టీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏడో తారీఖున చలో వర వరంగల్ ప్రోగ్రామును తలపెట్టుకొని ఈరోజు సిద్దిపేట మన పీజీఆర్ సర్కిల్లో ఇలా టీఆర్ఎస్ జెండాలు కట్టడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆ పీజేఆర్ బాబు జగజీవనరావు జయంతులకు వీళ్ళు అటెండ్ కారు, కానీ ఆయన ఆభరణాన్ని ఇలా జెండాలతో తోరణాలతో నింపి అవమానపరిచినట్టుగా ఉంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.